హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో హెమ్మింగ్ చేసే తలనొప్పి లేకుండా మెడపట్టిని ఎలా కుట్టుకోవాలో చెప్తాను. దీనికి అస్సలు మనకి హెమ్మింగ్ అవసరం లేదండి, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, చాలా నీట్గా కూడా ఉంటుంది. చాలామంది ప్రిఫర్ చేయరు కానీ కొంతమంది మాత్రం ఇలా కావాలంటారన్నమాట. సో నా కస్టమర్ అయితే ఈ కస్టమర్ అయితే ఇలాగే కావాలంటారండి. చాలా బాగా పనిచేస్తుంది అనమాట, అంటే ఎక్కువ రోజులు ఉంటుంది, అస్సలు మెడ అనేది పాడవకుండా ఉంటుంది. హెమ్మింగ్ చేసినా పైపింగ్ చేసినా కూడా వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుందంట. అందుకు నా చేతే ఇలాగా పట్టి అనేది వేయించుకుంటారు. సో చాలా నీట్గా రౌండ్గా వచ్చేటట్టు ఎలా చేయాలో చెప్తాను. ఫస్ట్ అయితే క్రాస్కున్న క్లాత్ని తీసేసుకుని జాయింట్లు వేసేసుకోండి. ఈ క్రాస్కున్న క్లాత్ వచ్చేసి దగ్గర దగ్గర మనకి 1.25 అయినా ఉండాలండి, లేకపోతే మనకి ఆ ఫినిషింగ్ అయితే రాదనమాట. 1.25 ఉంచుకుని మిగతాదంతా నీట్గా కట్ చేసుకుని ఇలాగ జాయింట్లు వేసుకోవాలి. క్రాస్గా ఉన్నదే వేసుకోవాలి, స్ట్రేట్గా ఉన్నదే పనికిరాదు. తర్వాత వచ్చేసి ఇలాగ సగానికి ఫోల్డ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ వేసేసుకోవాలి. ముందే వేసేసుకోండి. నెక్ మీదకి వెళ్ళిన తర్వాత డైరెక్ట్గా స్టిచ్ చేస్తే ఫినిషింగ్ మిస్ అవుతుంది అనమాట. కొత్త వాళ్ళకైతే మరీ పాడైపోతుంది నెక్ అనేది. సో ఇక్కడ ఉల్టా పడిందండి, నేను కట్ చేసుకుని మళ్ళీ నీట్గా జాయిన్ చేసుకుంటాను. ఇప్పుడు జాయింట్ వేసుకున్న తర్వాత ఇలాగ స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వస్తున్నాను. చూడండి, ఇలా నీట్గా ఇది మొత్తం కూడా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా సగానికి ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసేయండి. అయిపోయిందండి. ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఇలా మొత్తాన్ని కూడా నీట్గా సగానికి ఫోల్డ్ చేసేయండి. అయిపోయింది. ఇప్పుడు మెడపట్టి ఎలాగా జాయిన్ చేసుకోవాలో చూపిస్తాను. ఇలా మొత్తం కూడా ఏమైనా పోగులు ఎక్కువ ఉంటే కట్ చేసేయండి మొత్తం. ఇప్పుడు స్టార్టింగ్లో మీరు చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు, స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేయండి. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా మొత్తం కూడా ఇలాగే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళటమే. చూడండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట నీట్గా. ఇప్పుడు టాప్ స్టిచ్ వేసేసుకోండి, లేకపోతే బెండ్ అవ్వదండి లోపలికి. ఇలా టాప్ స్టిచ్ వేసుకుంటేనే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది అనమాట. ఇలా రౌండ్గా తిప్పుకుంటూ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళటమే ఇలాగా. ఓకేనా? దళసరిగా ఏమీ ఉండదండి, బాగానే ఉంటుంది. నేను చూశాను కదా, ఒకసారి వాష్ చేసినా ఐరన్ చేసినా కూడా మెత్తగా రౌండ్గా వచ్చేస్తుంది అనమాట. ఐరన్ చేస్తే ఇంకా మీకు నీట్గా కనిపించును. నేను ఇంకా ఐరన్ చేయలేదు. ఇలా టాప్ స్టిచ్ వేసుకుని రౌండ్ తిరిగే చోట కూడా ఎక్కడ సాగదీయకుండా మంచి ఫినిషింగ్ తోటి అయితే ఇవ్వండి. ఇప్పుడు ఇక్కడ లోపలికి ఫోల్డ్ చేసాను క్లాత్ అనేది. అయిపోయిందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇదంతా కూడా ఫోల్డ్ చేసుకుంటూ ఒక స్టిచ్ వేసేసుకోవాలి, అంతే. ఇది మనకు నచ్చినట్టు కుట్టకూడదండి, కస్టమర్ చాయిస్ అనమాట. చాలామందికి ఇలా ఇష్టపడరు. చూసారా ఎంత నీట్గా రౌండ్గా వస్తుందో, అలా రావాలన్నమాట. చూడండి, ఇలాగా ఫోల్డ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోతే ఎంత బాగా వస్తుంది చూడండి. రౌండ్ కూడా ఆటోమేటిక్గా తిరిగిపోతుందండి ఇలా మొత్తం కూడా. చూడండి రౌండ్ తిరిగే చోట ఎంత నీట్గా వస్తుందో. ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ ఏమన్నా క్లాత్లు ఉంటే కట్ చేసుకోండి, మళ్ళీ ఫినిషింగ్ నీట్గా కనిపించదు. ఇలా జాగ్రత్త కట్ చేసేటప్పుడు, మళ్ళీ బ్లౌజ్ బాడీ పార్ట్ కట్ అయిపోయిందంటే ఇంకా అయిపోయినట్టు ఇంకా బ్లౌజ్ పని. ఇలా నీట్గా కట్ చేసేయాలి. ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. చూడండి ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా చాలా బాగుంటుందండి ఫినిషింగ్ అనేది. ఎక్కువ రోజులు కూడా వస్తుంది అనమాట, తొందరగా పాడైపోదు నెక్ అనేది. మెయిన్ దీని గురించి ఈ కస్టమర్ ఒక్కరే నా దగ్గర వేయించుకుంటారు, ఇంకెవ్వరు వేయించుకోరు. రఫ్ ఇచ్చేసేయండి.
అయిపోయిందండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. సో మీరు కూడా ఇదే టిప్స్తో కనుక మెడపట్టి ఇలాగా కుట్టారంటే చాలా బాగా వస్తుంది. ఏమైనా పోగులుంటే కట్ చేసేయండి. ఐరన్ చేస్తే ఇంకా బాగా వస్తుందండి. ఇలాగా మొత్తం కూడా గోరుతో గీకేసుకుని ఐరన్ చేసుకుంటే మనకి లుక్ అనేది బాగుంటుంది అనమాట. ఫ్రంట్ బ్యాక్ అంతా కూడా సమానంగా చాలా రోజులు ఉంటుంది ఇలా చేసుకుంటే. అసలు ఆ మెడ అనేది పాడైపోదు, సాగిపోదు కూడా. ఎన్నిసార్లు ఉతికినా కూడా సాగిపోదు. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. నెక్ రౌండ్ తిరిగే చోట సాగదీయకండి. క్రాస్ ఉన్న క్లాత్ని మాత్రమే తీసుకోవాలి. 1.25 వెడల్పుతో తీసుకోవాలి. సగానికి ఫోల్డ్ చేసుకుని చూసారు కదా నేను ఎలాగైతే కుట్టానో అలా కుడితే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది అనమాట. చూడండి షేప్ అనేది ఎలా వచ్చిందో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్కి షేర్.